నెల్లూరు నగరంలోని స్థానిక వేదాయపాలెం ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ అందు మానసిక దివ్యాంగులకు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు దేవర సినిమా విడుదల సందర్భంగా కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఆ మంచర్ల పొదలకూరు విరువూరు తదితర గ్రామాల్లో సినిమా విడుదల సందర్భంగా అల్పాహార పంపిణీ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు భవిష్యత్తులో జూనియర్ ఎన్టీఆర్ ఎన్నో ఉన్నతమైన సినిమాల్లో నటించి పేరు ప్రఖ్యాతులు సాధించాలని ప్రజలకు సేవ చేయాలని ఆయన ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో భరత్ కుమార్ శ్రీనివాసులు కోటిరెడ్డి అహ్మద్ మస్తాన్ లోకేష్ వెంకటేష్ ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు నా పేరు భరత్ కుమార్ మేము జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ దేవర మూవీ రిలీజ్ సందర్భంగా మా ఫ్యాన్స్ అందరం కలిసి మా శ్రీనివాసులు కోటిరెడ్డి అహ్మద్ మేమందరం కలిసి ఇక్కడ ప్రగతి చారిటబుల్ ట్రస్ట్లో అపహారం సప్లై చేయడం జరుగుతుంది ఇదే కాకుండా ఆమంచర్లో కూడా దివ్యాంగులకి ప్లస్ పొదలకూరు ఇరువూరు దగ్గర కూడా అందరికీ ఫుడ్ సప్లై చేయడం జరుగుతుంది దేవరా మూవీ సూపర్ హిట్ అవ్వాలని బొమ్మ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాము మేమందరం కలిసి ఇంకా ఇంకా నెక్స్ట్ సినిమా బాగా జరగాలని సినిమాలు తీయాలని కోరుకుంటున్నాము మంచి మంచి హిట్లు రావాలని కోరుకుంటున్నాము మేము ఫ్యాన్స్ బాగా ఆతృతగా ఉన్నాము దీనికోసంగా మేము పదవకూరులో కూడా యాభై టికెట్లు జిమ్నా ట్యాక్స్లో తీయడం జరిగింది ఫ్యాన్స్ అందరికి ఇవ్వడం జరిగింది మొత్తం ఎంజాయ్ చేస్తున్నాం మేమంతా ఫ్యాన్స్ సూపర్ హిట్ అవి దేవర వెయ్యి కోట్లు కలెక్ట్ చేయాలని కోరుకుంటున్నాము మేము మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని కూడా మా హీరో తరఫున మంచి మంచి హీరో రాయినాము తొందర తొందరగా సినిమా హీన్లు తీసి మా లాంటి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసి వీళ్ళందరికీ కూడా కొంచెం నీడీ పీపుల్స్ అందరికీ సప్లై చేయాలని కోరుకుంటున్నాము జై అంటే